ఈ ప్రత్యేక సమయంలో క్రిస్మస్ సందర్భంగా దీనత్వము తగ్గింపు అనే అంశాన్ని మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథం విచిత్రమైనటువంటి బోధ కలిగినది ఆ బోధ లోకమునకు భిన్నమైనది లోకము పై రూపాన్ని చూస్తుంది దేవుడు అంతరంగమును చూస్తాడు అది ప్రధాన వ్యత్యాసం అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును మీలో ఎవడైనను మిక్కిలి గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడు కావలెను అని ప్రభువు చెప్పారు పరిశుద్ధుడైన పౌలు తన స్వీయ అనుభవాన్ని మాట్లాడుతూ అనేకులను సంపాదించుకొను నిమిత్తము అందరికీ నేను దాసుడనైతిని అని చెప్పు నిషేధించబడినది మూలకు తలరాయి అగుట అని అనగా తనను తాను తగ్గించుకున్నవాడు లోకమున వెర్రివాడు లోకమున పనికి రానివాడుగా లోకమెంచుతుంది కానీ దేవుడైతే ఘనుని గించుతాడు ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభువు వారి కంటే దీనునిగా ఎవడును ఎన్నడును తనను తాను కొనలేదని మనం చెప్పచ్చు ఏసుక్రీస్తు తనను తాను తగ్గించుకున్న కారణము చేత దేవుడు ఆయనను ఎంతగా హెచ్చించాడు ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచ్చినం ఆరవ వచనం నుండి పదకొండవ వచ్చినం వరకు మనం చూస్తున్నప్పుడు విశేషమైనటువంటి దీనత్వం తగ్గింపు కనబడుతుంది దేవుని స్వరూపము కలిగిన యేసుక్రీస్తు దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకొనక మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి తనను తానే రిక్తునిగా చేసుకొనెను సెల్ఫ్ ఎంప్టీడ్ తనను తానే రిక్తునిగా చేసుకొనెను కెనోసిస్ అంటారు గ్రీకులో అంటే సెల్ఫ్ ఎంప్టీడ్ తనను తాను తగ్గించుకున్నట రిక్తునిగా అంటే ఏమీ లేని వానిగా తనను చేసుకున్నట అర్థమవుతుందా అంతగా తగ్గించుకున్నాడు ఊర్ధ్వలోకమంతటి కంటే ఎత్తైనటువంటి స్థలములలో నివాసి అయిన ఆయన పాతాళలోకమునకు దిగెను ఆయన సింహాసనము పరలోక రాజ్యములో ఉంటే ఊర్ధ్వలోకాన ఉంటే ఆకాశ మహాకాశములను దాటిపైగా ఉన్న ఆ సింహాసన సీనుడైన యేసుక్రీస్తు ఎంతగా తగ్గించుకున్నాడు పాతాళ పాతాళవశమయ్యాడు పరదేశునకు ఆయన దిగిపోయాడు అంతగా తగ్గించుకున్నాడు యేసుక్రీస్తు ప్రభు అంతగా తగ్గించుకున్నాడు శిలువ మరణము పొందునంతగా విధేయత చూపాడు అకారమందు మనుష్యుడిగా కనపడ్డాడు మరణము పొందునంతగా తగ్గించుకున్నాడు ఈ కారణం చేత పరలోకమందున్న వారిలో గాని భూమి మీద ఉన్న వారిలో కానీ భూమి కింద ఉన్నవారిలో కానీ అంటే పాతాళవశమైన వారిలో కానీ ప్రతివాడి మోకాలు నామాన్న వంగుతుంది ప్రతివాణి నాలుక దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటుంది దేవుడు యేసును అధికముగా ఇచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు ఏసునకు అనుగ్రహించెను అర్థమైందా ఏసుక్రీస్తు తగ్గించుకున్న కారణం చేత దేవుడు ఆయనను హెచ్చించి అన్ని నామముల కంటే పైనామముగా అనుగ్రహించాడు ఏసు నామమున చేయబడు ప్రార్థనకు పరలోకం జవాబు ఇస్తుంది అది దేవుని వాగ్దానం అంతగా తగ్గించుకున్నాడు క్రిస్మస్లో మనకు అర్థమయ్యేది ఏమిటంటే ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆ గొప్ప దేవుడు పౌలు అంటాడు సృష్టి ఆయన ఎందు చెలుస్తోంది ఆయన సృష్టిలో లేడు సృష్టి ఆయన ఎందు చెల్లిస్తోంది సృష్టి ఆయన ఎందు చెలిస్తుంది ఇది ఆశ్చర్య ఆశ్చర్యకార్యం మనం అనుకుంటాం సృష్టిలో దేవుడు అనుకుంటాం సృష్టికి వెనుపట ఉన్న దేవుడు సృష్టి పట్టని దేవుడు సృష్టి యొక్క హద్దులు ఆయనను భరించలేవు సృష్టి యొక్క హద్దులు ఆయనను భరించలేవు ఆయన సృష్టిని దాటినటువంటి వాడు అటువంటి దేవుడు దేవాది దేవుడు ఏమయ్యాడు ఒక చిన్న శిశువుగా పుట్టాడు హీ బికేమ్ ద పార్ట్నర్ ఇన్ క్రియేషన్ దవ్ హీ వాజ్ ద క్రియేటర్ ఆయన సృష్టికర్త అయి ఉండి కూడాను సృష్టిలోనికి భాగంగా వచ్చాడు అంతగా తగ్గించుకున్నాడు ఆయన ఉంచబడిన స్థలం ఆయన ఉండిన స్థలం రెండు చూస్తే ఆయన సింహాసనాసీనుడు అయిన దేవుడు ఆ సింహాసనాసీనుడైన పరలోకపు సింహాసనాసీనుడైన ఆ ప్రభువు పశువుల తొట్టెలో పండుకొనున్నాడు ఎంత దీనత్వం ఎంత దగ్గర వెలుగును వస్త్రముగా కప్పుకొని ఆ మహోన్నతుడు సర్వోన్నతుడు సర్వాధికారి సంపూర్ణుడు ఆయన పొత్తి గుడ్డలతో ఎట్ అట్ క్రిస్మస్ క్రిస్మస్లో పొత్తి గుడ్డలతో చుట్టబడితే గుడ్ ఫ్రైడేకి ఆ వస్త్రం కూడా లేనివాడైపోయాడు ఆయన అంగీ ఆ సైనికులు పంచుకున్నారు వేలం వేసి పాట పాడి మరి తీసుకున్నాడు వివస్త్రగా శిలువ మీద ఉన్నాడు వెలుగును వస్త్రంగా కప్పుకున్నవాడు వస్త్రహీనుడిగా సిలువ మీద ఉన్నాడంటే ఎంత తగ్గించుకున్నాడు ఒకసారి ఆలోచించాలి ఆయన ఆది అయినను వంశావళి అయినను ప్రారంభమైనను లేనివాడు గోత్రములో దావీదు వంశంలో జన్మించినప్పుడు తన వంశావళిలో ఎటువంటి క్యారెక్టర్స్ని ఎలా చేశాడో తెలుసా హీ మేడ్ వర్స్ట్ సిన్నర్స్ ఇంటూ గ్రేట్ రైచస్ పీపుల్ వారిలో తామారు యూద కోడలు తామార్ వ్యభిచారిగా ముద్రపడి వెలుపట్టుకు లాక్కు రాబడిన ఆమె ఆమె నీతి మంత్రు రాదు ముద్రపడింది ఎరికోల ఆమె యేసు వంశ వాళ్ళలోకి వచ్చారు బైక్షబ ఊరియ భార్యగా ఉన్నది ఆమె దావీదు ఆమెతో వ్యభిచారం చేశాడు చూస్తున్నారా తామారు రాహాబు మరియు మనం భైక్షబాలను చూసాం మరియ తల్లి ఆమె కూడా ఈ ప్రధాన నిందను అనుభవించింది వారు యేసు యొక్క వంశావుల కనిపిస్తారు ఎంతగా తగ్గించుకున్నాడు ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ప్రభు వారు దీనుడుగా ఈ లోకమునకు వచ్చారు ఆయన సిలువల మీ సిలువ మీద వేలాడినప్పుడు కుడియడమల దొంగల నడుమ బందీ దొంగల నడుమ వేలాడాడు ఆయన ముఖము మీద ఉమ్మి వేశారు ముసుగు వేసి గుద్ది అపహాస్యం చేశారు ఆయనను రోడ్ల మీద ఈడ్చుకెళ్ళారు ఆలోచించండి ఎంత హ్యుమిలియేషన్ యేసుక్రీస్తు ప్రభు అనుభవించాడు హెబ్రి పత్రికలో పన్నెండవ అధ్యాయంలో అంటాడు ఆయన అవమానమును భరించి నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి తన ఎదుట ఉంచబడినటువంటి తన ఎదుట ఉంచబడిన ఆనందము ఇదంతా చేస్తున్నాడు ఆయన అవమానమును నిర్లక్ష్య పెట్టాడు తగ్గింపు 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 యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను తగ్గించుకున్నాడు ఆయన జన్మలేని వాడు స్త్రీ అందు పుట్టాడు గలతి పత్రిక నాలుగు నాలుగు అధ్యాయం ఇది చెప్తుంది పరలోక రాజ్యమే ఆయనది సృష్టింత ఆయనదే వేయి కొండల మీద పశువులైనవి వెండి బంగారము ఆయనదే ఆయన తన శిష్యులతో మాట్లాడుతున్నాడు ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి నక్కలకు బొరియలున్నవి మనిషి కుమారుడు తలదాచుకున్నట్టుకు చోట లేదు ప్రతి రాత్రి వలివా ఆ కొండకు వెళ్ళేవాడు అంతట వారందరూ వారింటికి వెళ్ళిరి ఆయన వలీవల కొండకు వెళ్ళను అని వాక్యం సాక్ష్యమిస్తారు దేర్ వాజ్ నో హౌస్ ఫర్ జీసస్ క్రైస్ట్ ఎంత దీనత్వాన్ని మనము ధనవంతులము కావలనని ఆయన దరిద్రుడాయను ఆయన నిరుపేద అయిపోయాడు అంత ఘనమైనటువంటి దేవుడు అంత ఘనమైనటువంటి దేవుడు ఆయన సామాన్యమయ్యాడు ఆయన తల్లి గర్భాన్ని అద్దెకు తీసుకున్నాడు బారోడు మళ్ళా తిరిగి ఇచ్చేశాడు అండ్ ద బారోడు టూంబ్ ఆయన సమాధికి కూడా ఆయన సొంత సమాధి కాదు ధనవంతుని సమాధిలో ఉంచబడ్డాడు తిరిగి లేచి అది అతనికి ఇచ్చేసాడు ఇట్స్ అ బారోడు టూ అద్దె సమాధి అద్దె గర్భం అద్దె ఇల్లు కూడా లేదండి ఆయనకి ఆయన తిరుగులాడుతూ సామాన్యునిగా ఉన్నాడు ఆయన టైటిల్ ఏంటో తెలుసా లోకం ఆయనకి ఇచ్చిన టైటిల్ ఆయన అసలు ఎవరు మహోన్నతుడు సర్వాధికారి సర్వ సృష్టికర్త సర్వశక్తిమంతుడు ఆయనకి భూమి మీద ఇచ్చిన టైటిల్ ఏంటో తెలుసా పాపుల స్నేహితుడు ఆయనకి ఏం టైటిల్ ఇచ్చారో తెలుసా వదరుబోత్ వదరుబోత్ పాపుల స్నేహితుడు ఏమి టైటిల్స్ అండి ఇవి ఎంత తగ్గించుకున్నాడు క్రైస్తవులు ఏం నేర్చుకుంటున్నాం నాకు తెలిసి నా పేరు పైన వేయకపోతే నా ఫోటో ముందేయకపోతే నన్ను ప్రముఖునిగా గుర్తించకపోతే కూటాలకు రాననే సేవకులు చూశాను నేను ఇప్పుడే కాదు నేను ముప్పై ఏళ్ళగా చూస్తూనే ఉన్నాను అట్లాంటి వారిని తమను తాము ప్రగల్భముతో ఘనపరుచుకుంటున్న సేవకులు చూశాను ఏసు అట్లా లేడే ఏసూ అట్లా లేడు ఆయన తన శిష్యులతో ఆఖరి రాత్రి భోజనం చేసి ప్రపంచానికి సందేశం ఇచ్చాడు ఏ భేదం పెట్టుకోవద్దు అందరు కలిసి ఉండాలి అందరూ సమానంగా ఉండాలి అందరూ ఒకరినొకరు గౌరవించుకోవాలి ఒకరినొకరు హెచ్చించుకోవాలి తమను తాము తగ్గించుకోవాలి ఏసు నిజమైన రక్షకుడు ఏసు నిజమైన ఆహ్ మాదిరి గ్రేట్ మోడల్ జీసస్ క్రైస్ట్ ఆయన జీవితాన్ని మచ్చవేసి మాట్లాడగలిగేవాడు ఇప్పటికి పుట్టలేదు ఏసునందు పాపమున్నదని స్థాపించగలిగిన వాడు ఇప్పటికీ లేడు చరిత్రలో కారణం ఏమిటి అని అనగా ఆయన సత్యమైనటువంటి దేవుడు ట్రూ హ్యూమన్ బీయింగ్ అండ్ ట్రూ గాడ్ ఈ సత్యాన్ని గ్రహించమని ప్రభు పేరట్ నేను మనవి చేస్తున్నాను అంగీకరించబడకపోవటానికి కారణం ఏమిటంటే ఆయన దీనత్వమే ప్రపంచంలో అనేక మంది ఆయనను తిరస్కరించడానికి కారణం ఏంటంటే ఆయన నరావతారి కావటమే నరావతారి కాకుండా ఆయన మానవులకు రక్షణ ఇవ్వలేడు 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 అందుకు ఆయన నరావతారయ్యాడు ఎందుకు ఇవ్వలేడు అనగా ఆయన యొక్క వ్యక్తిగత గుణ లక్షణాలు హిజ్ క్యారెక్టర్ అండ్ హిజ్ నేచర్ ఆయన యొక్క స్వభావము ఆయన యొక్క వ్యక్తిత్వము ఆయనను బంధించాయి అందుకే ఆయన నరుడు కాక తప్పలేదు ఇట్టిదేవుడు నీ రక్షకుడు నిన్ను ప్రేమిస్తున్నవాడు నిన్ను తన రాజ్యమునకు ఆహ్వానిస్తున్నాడు ఆయన ఇన్విటేషన్ ఇస్తున్నాడు రమ్మని నువ్వు యాక్సెప్ట్ చేస్తావో రిజెక్ట్ చేస్తావో ఇట్స్ అప్ టు యూ అది నీ నీకు చెందింది ద కాన్సిక్వెన్స్ ఆఫ్ యువర్ యాక్సెప్టెన్స్ ఆర్ రిజెక్షన్ యూ హ్యావ్ టు ఫేస్ ఇట్ ఇఫ్ యూ యాక్సెప్ట్ ద ఇన్విటేషన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ యూ విల్ బి సేవ్డ్ అండ్ యూ విల్ బి రివార్డెడ్ విత్ ఇటర్నల్ లైఫ్ ఇఫ్ యూ రిజెక్ట్ ద ఇన్విటేషన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ యూ విల్ బీ ఇన్ ద హెల్ ఫైర్ ఫర్ ఎవర్ ఆఫ్టర్ ద జడ్జ్మెంట్ ప్రార్థన చేసుకున్నాం పరిశుద్ధుని వందనాలు యేసు తగ్గించుకున్నట్లు మేము తగ్గించుకున్నట్టు నేర్పమని యేసు నామాన అన్న వేడుచున్నాము తండ్రి ఆమె తండ్రి అయిన దేవుని ప్రేమకుమారుని అనేసయ్య కృప పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తొడయుడుగా కామెంట్ i <laughs>